ఉన్నా కానీ నా ఇంటికి నా తమ్మునికి ఇల్లు రాలేదు. కారకులు వాళ్ళు. నా ఇంటికి వచ్చి చూసిండు సార్, చూసిండు చట్ట పరిధిలో ఒక సబ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎస్ఐ గారు చూసిండు, ఇల్లు మొత్తం చూసిండు. వీళ్ళు ఎందుకు ఇయ్యారు? మొన్న వీడు న్యూసెన్స్ చేసుకుంటే మంత్రి కోట కింద 10 ఇండ్లు వచ్చినాయి. ఆ 10 ఇళ్ళలో కూడా వీడి పేరు లేదు. గ్రామ శాఖ అధ్యక్షుడు, ఆరు మండల శాఖ అధ్యక్షుడు కనీసం పరామర్శించడానికి రాలే. వాడు పెట్రోల్ తాగితే
ప్రాణానికి తెగించి మేము పెట్రోల్ తాగుతా కూడా కనీసం ఎట్లున్నారని కూడా అడగడానికి కూడా రాలేదు.
ఎందుకు? మేము చట్టంలో కాదా? నేను కాంగ్రెస్ వాదిని కాదా? అవు చారీ సార్, మనం తిరగలేదా సార్?
మొన్నటిదాకా
సార్, ఈయన మంత్రిని కలవడానికి వస్తే ఇంటికి ఎందుకు మీరు సిఐను ఎస్ఐ ఎందుకు ఇంటికి పోయి పౌరయిస్తాం కథ చేద్దాం ఎందుకు పట్టుకపోయారు? మంత్రి దగ్గరికి వచ్చారు, వాళ్ళు బాగా చెప్తున్నారు, మీరు ఎందుకు పట్టుకపోయారు ఇంటికి? మంత్రి వేయండు, మీరు ఆగు, ఎవరెవరు వచ్చారు?
సార్ ఉన్నాడు కానీ అది వస్తుంది సార్
మీరు ఎవరు పట్టుకపోయారు ఇంటికి?
స్పెషల్ ఆఫీసర్ అడుగుపోతే స్పెషల్ ఆఫీసర్ కలవడు.
సారే పట్టుకపోయారా? మరి సార్ చెప్పుకోద్దా?
గ్రామ కార్యదర్శిని అడిగితే గ్రామ కార్యదర్శిని పట్టించుకోడు.
మంత్రి మేము ఓటు చేస్తాం, మా కాంగ్రెస్ పార్టీ, మేము కాంగ్రెస్ లో పనిచేసినాం, మీరు తెల్లంతా పనిచేసినాం.
నేను కాంగ్రెస్ని కాదా?
ఏం చేస్తారు? ఏం చేస్తారు సారు? ఏం చేస్తారు?
ఏం చేస్తారు ఇప్పుడు?
సామాన్యునికి ఇల్లు వస్తలేదు. ఏం చేస్తారు? ఏం చేస్తారు?
ఎన్నడు పెట్టిస్తారు సారు? వన్ పానం పోతే ఇస్తారా మీరు? వన్ పానం పోతే ఇస్తారా?
మేము సార్ ఇగో ఇగో నువ్వు నా కాగితం రాసి ఇగో నువ్వు ఇల్లు పట్టిస్తావా?
ఒక్కసారి ఒక మనిషికి క్రెడిట్ అయింది, న్యూసెన్స్ అయినప్పుడు మీరు వచ్చి అడగరా?
ఇగో నేను పెన్ను ఉంది కానీ ఈయన గెలి ఇస్తాను రాసి రాసి. మరి ఏం సార్, మరి ఏం మాట్లాడతావు? 10 సార్లు వచ్చినావు మీ దగ్గర, 10 సార్లు వచ్చినావు సార్, మరి 10 సార్లు వచ్చినావు
10 సార్లు వచ్చినా మేము. నేను ఆగు. అవును సార్, మాకు కావాలి ఇప్పుడు. మీరు ఇంతమంది హామీ ఇవ్వండి సార్. ఒక్క నిమిషం, సారీ సార్.
బీసీ సంఘం మళ్ళీ
ఏ రమేష్ అన్న వినండి సార్, నేను ఆగు
బీసీ సంఘం మంది పెంచుడు, బీసీ సంఘం మంది పెంచుడు సారు. సామాను రావద్దా? చూడండి, ఇల్లు
సార్. మీరు ఇస్తా అంటేనేమో మేము ఆగుతాము.
రావద్దా?
ఈ కార్యదర్శి కూడా ఇసుక మాఫియాకు ఇసుక మాఫియా పైసలు వసూలు చేస్తాను, ఇంటింటికి 20,000 నుంచి 50,000 వసూలు చేస్తాను.
నేను మధ్యాహ్నం దండం పెట్టినాం.
మా ఇంటికి ఎందుకు రాదు?
మంత్రి రాసిండు, మంత్రి ఇల్లు రాసిండు.
అన్నా నమస్తే, మాకు రావాలన్నా. ఎన్నడు వస్తుంది అధికారులు? అన్నా నేను కాంగ్రెస్ వాడిని, నేను పచ్చి కాంగ్రెస్. ఎందుకు ఇయ్యరు మనకి? ఏ గ్రామ శాఖ అధ్యక్షుడు మండల ప్రెసిడెంట్ ఏం చేస్తాను?
ఇల్లే రాసిండు, ఇల్లు రాసిండు. ఏమున్నా ఏమున్నది
ఎందుకు మేము న్యూసెన్స్ ఎందుకు చేస్తామయ్యా? అవునా, ఎందుకు చేస్తాం మేము? మాకు ఎందుకు రాదు? ఇల్లు చూడండి, ఇల్లు చూడన్నా, ఇల్లు చూడు, వచ్చి చూడు. ఎస్ఐ గారు సిఐ గారు చూసిరు.
సార్ సచ్చినాక
నేను కాంగ్రెస్ వాడినయ్యా, నేను 2007 వార్డు మెంబర్నయ్యా.
ఏమొస్తుంది? ఏమొస్తుంది? ఇది సచ్చినాక
ఏ ఒక్కటి మొన్న వీడు సొసైటీ వేసుకుంటే 10 ఇల్లు వచ్చినాయి.
అన్న ఇప్పిస్తామని మాట ఇచ్చిండా సారు? ఇస్తుంది.
కార్యదర్శి గెలుస్తాను దొంగ.
ఆవశపడకు. నువ్వేనా పెట్రోల్ అయింది?
నా మురళేనా మేము ఆవేదన వ్యక్తం చేస్తున్నాం.
నువ్వు చెప్తున్న విషయం దృష్టి ఉంది.
మేము మాట్లాడుతున్నాం.
నాకు రాసేయండి. నీ కష్టంగా ఎవరు
ఇల్లు కావాలి, చెప్పాలి.
మాట ఇవ్వండి. నాకు ఇల్లు వస్తుంది, మాట ఇవ్వండి.
ఇదే నేరా అదే మేము కాంగ్రెస్ వాళ్ళం
తమ్ముడు ఆవేశపడకు.
నాకు ఇల్లు వస్తుంది, మాట ఇవ్వండి.
కాదా? మేము ఇంట్లో తిరగలేదా?
ఎవరన్నా ఒకరు ఎవరు ఇచ్చారు? నేను చేయలేను కదా, నేను ఏం కదా, నాకు ఇయ్యలేదా మాట? నాకు మాట ఇయ్యలే కదా, నాకు మాట ఇయ్యలేదా సార్?
లిస్టులో కూడా రాదా నా పేరు? ఫస్ట్ పోని, సెకండ్ పోని,
అదే తమ్ముడు ఆవేశపడకు.
ఓట్లకు రా రండి. ఓట్లకు వచ్చినప్పుడు అడగలేదా? ఓట్లకు ఇంటికి రారా? నేను కాంగ్రెస్ వాడిని కాదా?
అరే ఏం లేదు, మొత్తం పైసలు పైసలు చెప్పుకున్నా, కలిసి చెప్పుకున్నా, అది చేసుకున్నా, అది చేసుకున్నా.